నా పేరు శ్రావణ్ కుమార్, జీవీఎంసీ వెటనరీ సెక్షన్లో పనిచేస్తున్నాను. గత డిసెంబర్ నెలలో జీవీఎంసీ కౌన్సిల్లోని ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వానికి పంచిన పంపించిన జీవో ఎంఎస్ఎఫ్ నంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంతవరకు అమలు చేయకపోవడం ఏడు నెలలు అవుతుంది. ఇంతవరకు జీవీఎంసీ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందించకపోవడం ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. కార్మికుల మీద కక్ష చర్యలుగా రాష్ట్ర ప్రభుత్వం జీవీఎంసీ అధికారులు నిర్వహిస్తున్నారు. దీన్ని మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో వెటర్నరీ విభాగం కూడా ఈ రోజు జీవీఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ భాగంలో మేము కూడా ఈ సమ్మె చేయడం అనేది జరుగుతుంది. ధర్నాలో పాల్గొన్నాం. అలాగే వెటర్నరీ కార్మికులతో పాటు క్లాప్ డ్రైవర్స్ కానీ లోడర్స్ కానీ ఇచ్చిన జీవో నెంబర్ సెవెన్ ప్రకారం వాళ్ళకి కూడా అమలు చేయకపోవడం ఇది చాలా అన్యాయం. ఈ పిఎఫ్ అనేది చాలా ఇంతవరకు చెల్లించకపోవడం అనేది కూడా క్లాప్ డ్రైవర్స్కి లోడర్స్కి అనేది ఆ యొక్క కాంట్రాక్ట్ని వెంటనే రద్దు చేసి వెంటనే టెండర్లు కొత్తగా వేసి లేదంటే ఎస్ఎల్ఎఫ్ఎల్ ద్వారాగైనా క్లాప్ డ్రైవర్స్కి అలాగే లోడర్స్కి జీతాలు చెల్లించాలని ఇది ప్రధానమైన డిమాండ్ ఇదొకటి. అలాగే ఇప్పుడు మన లోటస్ సంబంధించి క్లాప్ విషయంలో కానీ అలాగే వెటనరీ అలాగే వాటర్ సప్లై వాటర్ సప్లై కూడా కౌన్సిల్లో ఆమోదించి ఇంతవరకు ఇంజనీరింగ్ సెక్షన్ది రాష్ట్ర ప్రభుత్వం పంపించిన అది స్టేట్ వైడ్గా అని చెప్పేసి దాన్ని కూడా పక్కకి నెట్టేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కూడా సరైనటువంటిది కాదు. జీవీఎంసీ కౌన్సిల్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటిదో అలాగే జీవీఎంసీ కౌన్సిల్ కూడా చాలా సుపీరియర్ అనేది, ఆ సుపీరియర్ని పక్కన పెట్టడం అనేది చాలా అనైతిక విలువతో కూడుకునేది. కాబట్టి రాజ్యాంగ పరంగా అది చట్ట వ్యతిరేకం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క
నేను జిఎంసీ క్లాప్ వెహికల్ డ్రైవర్ని, జూన్ ఫైవ్ ఆర్ఎన్బి. మరి మేము జాయిన్ అయిన నేటి నాలుగు సంవత్సరాలు బట్టి మాకు శాలరీస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. అనుకునే టైంకి శాలరీలు కూడా వేయడం లేదు. ఫస్ట్ తారీఖు వేయవలసిన జీతం పదకొండు పదో తారీఖు పదకొండో తారీఖున దాటిపోతుంది. అలాగే పిఎఫ్ వేసి మొత్తం మొట్టమొదటి ఏంటంటే పిఎఫ్ విషయంలో అయితే మాత్రం చాలా నెగ్లిజెన్స్గా ఉంది మరి సంస్థ. ఇంతవరకు కూడా మాకు పిఎఫ్ అనేది మాకు ఏ అకౌంట్లో కూడా రాలేదు. పిఎఫ్ చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక్కొక్కరి అకౌంట్లో కనీసం ఒక లక్ష యాభై లక్ష అరవై పైన ఉండాలి. కానీ ఈ రోజు పదివేలు ఉండడం కూడా కష్టంగానే ఉంది మా అకౌంట్లో ఈ నాలుగు సంవత్సరాలు బట్టి. పిఎఫ్ ఏదైనా అడిగితే సంస్థలో ఉన్నాయి, మీ డబ్బులు మీకు వస్తాయని అంటున్నారే తప్ప ఇప్పటి వరకు మా డ్రైవర్ అకౌంట్లో కానీ పిఎఫ్ డబ్బులు అసలు వేయడం లేదు. మాకు ఏది కూడా మాకు పిఎఫ్ వేస్తున్నట్టు కూడా క్లా క్లారిటీ లేదు. మాకు మాకు క్లారిటీ లేదు. మాకు పే షిప్ కూడా ఇవ్వడం లేదు. ఒకసారి రెండుసార్లు ప్లే షిప్ ఇచ్చారు. అది ఎంత కట్ అవుతుందో ఎంత జీతమో మా శాలరీ బేసిక్ ఏంటనేది మాకు తెలియడం లేదు. అది మేము అడిగితే సూపర్వైజర్లు అడిగితే మేము మాకు సంబంధం లేదని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు మరి సూపర్వైజర్ కానీ పెత్తాను మాత్రం మా మీద వాళ్ళు బాగా సలహేస్తున్నారు సూపర్వైజర్లు.
కనుక మాకు దయచేసి మాకు రావాల్సినటువంటి పిఎఫ్ ఏదైతే ఉందో అది సక్రమంగా మాకు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అలాగే శాలరీ కూడా మాకు పద్దెనిమిది వేల ఐదు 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 వందలు ఇవ్వాలని మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది ఇవ్వకపోతే మాత్రం చాలా పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది. కనుక దయచేసి మా కార్మికుల మా యొక్క డ్రైవర్ల శ్రమని ప్రతి ఒక్కరు గుర్తించి మరి యాజమాన్యం గుర్తించాలని మరి మరి కోరుకుంటున్నాం.
నా పేరు వెంకటరమణ, నేను జోన్ ఎయిట్ లోడర్ ప్రెసిడెంట్ని. నాకు మాకు సమస్యలు ఒక జీతం అని చెప్పి ఆ జీతం ఏంటి కూడా అందులోని పూర్తిగా వేయట్లేదు. జీతం నెల ఏడు వేలు ఆరు వేలు వేస్తున్నారు పదివేలు జీతంకి. మీకు మాకు ఇప్పుడు జీతాలు సమయంగా పడాలి, దానికి తోడు మా జీతం అనేది వేతన పెరగాలి, పదిహేను వేలకి పెరగాలని చెప్పి చేస్తున్నాం. మేము పిఎఫ్ ఈఎస్ఐ సంవత్సరంన్నర బట్టి ఇప్పటికి రాలేదు. ఇది రెండో సంవత్సరం వచ్చింది, రాలేదు పిఎఫ్ ఈఎస్ఐ అనేది కూడా. మాకు ఎంతో కాంట్రాక్టర్లు ఎంతో ఫోన్లు చేసి చాలా ఇబ్బందులు పెట్టి మీరు మీరు ఎక్కడికి వెళ్తారు వెళ్ళండి అన్నట్టు మాట్లాడుకొని ప్రతి ఒక్కరు మేము ఆఖరికి యూనియన్ సంప్రదించినప్పటికి కామ్ అయ్యారు. ఇప్పటికి మాకు ఒకప్పుడు ఎలాగంటే మీ ఉద్యోగాలు మీరు ఏదైనా మాట్లాడితే తీసేస్తాం, మీరు డబ్బు కట్టి వచ్చారు, మీరు అది చేసి వచ్చారు, ఇది చేసి వచ్చారు అని మాట్లా ఎన్నో మాట్లాడకపోతే కాపు అదే మన కాంట్రాక్టర్ గారు కానీ దాని తర్వాత పిఎఫ్ ఈఎస్ఐ అనేది కూడా ఇస్తాను చేస్తాను అని ఆగిపోతున్నారు. పదో నెలలో శాలరీ పడాలి, పదో నెల ఏడో నెల వచ్చింది పెండింగ్, ఇన్ని నెలలు పెండింగా అని అడుగుతున్నాం. కానీ వాళ్ళు ఎవరు మాకు ఒక సమాధానం చెప్పలేదు. ఈ రోజుకి వచ్చి వేస్తాను వేస్తాను అని చెప్పేసి ఈ రోజు వరకు తిప్పించుకున్నారు. మాకు ఇప్పుడు పదిహేను వేలు జీతం వేస్తానని చెప్పి ఎప్పుడు గత రెండు నెలలు అయిపోతుంది పదిహేను వేలు జీతం వేస్తాననేసి. కానీ ఈ రోజుకి వచ్చి జీతం పదిహేను వేలు లేదు. సమయంగా మేము నెల మొత్తం చేస్తే పదివేల పదిహేడు రూపాయలు అన్నారు, ఆ జీతం కూడా లేదు. ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు మాకు ఒక సేఫ్టీ లేదు. మాకు డ్యూటీలో ఏదైనా ఒక మనిషికి ఏదైనా జరిగినా కానీ ఎవరు కూడా పట్టించుకునే మనుషులు లేరు. ఎవరికైనా ఏదైనా జరిగితే మీకు ఒక ఇస్తాం, ఇది ఇస్తాం, చేస్తాం అంటున్నారు, అది కూడా లేదు. మొన్న గాజువాకలో ఒక ఆవిడ వర్కరు చనిపోయారు, రెండు లక్షల యాభై వేలు ఇస్తామని చెప్పి చెక్ ఇచ్చారు, కానీ ఆ చెక్ బౌన్స్ అయిపోయింది. కానీ ఈ రోజుకి వచ్చి దానికోసం ఎవరు కాంట్రాక్టర్ ఎవరు మాట్లాడలేదు. కానీ ఎవరు కూడా మాట్లాడకపోతే అవతల వాళ్ళకి ఉద్యోగం ఇస్తానన్నారు, అది కూడా లేదు. మేము చేస్తుంది కాంట్రాక్టర్ కింద, కాంట్రాక్టర్ ఒక రెస్పాన్సిబిలిటీ లేదు. కాంట్రాక్టర్ పోనీ ఇప్పుడు జీవీఎంసీ ఒకళ్ళకి బిల్లు ఇవ్వకపోతే కాంట్రాక్టర్ ఇవ్వాలి, అది కూడా ఇవ్వట్లేదు కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ ఏంటంటే జీతాల కోసం మాట్లాడితే వేస్తాం, రేపు వేస్తాం, ఎల్లుండి వేస్తాం అని చెప్పి రెండు నెలలు అయిపోయిన తర్వాత వేస్తున్నాడు తింట జీతాలు, అలా చేస్తున్నాడు తప్పించి. కానీ ఏ ఒక్క ముక్క కూడా కాంట్రాక్టర్ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. కొంతమందికి వేస్తాడు జీతాలు వేసింది కూడా సగం మందికి వేస్తాడు. ఇప్పుడు డెబ్బై మంది ఉన్నాం అనుకోండి, అందులో ముప్పై మందికి వేస్తాడు, ముప్పై మందికి ఆపుతున్నాడు. ప్రతిసారి అదే పని, ప్రతి నెల అదే పని.
వెంకటరమణ, ఇప్పుడు ఒక దగ్గర ఎక్కడైనా కార్మికులు పనిచేసేటప్పుడు ఏడుగురు ఉంటే పిఎఫ్ ఈఎస్ఐ స్టార్ట్ అవ్వాలి.
చెప్పండి సార్.
అలాంటిది మీకు రెండు సంవత్సరాల వరకు ఇప్పటి వరకు పిఎఫ్ అనౌన్స్మెంట్ లేదు. ఎవ్రీ ఇయర్ పిఎఫ్ మళ్ళీ మీరు వెళ్ళి పిఎఫ్ ఆఫీసులో అప్లై చేసి డబ్బులు తీసుకోవాలి. ఇప్పటి వరకు ఆ పద్ధతి కూడా లేదు.
లేదు.
ఈఎస్ఐ ఇవ్వకపోతే రేపు పొద్దున సడన్గా ఏమైనా డెత్ అయిపోతే, లేదా ఇంజూర్ అయిపోతే, లేక కాలు చెయ్యి ఇరిగిపోతే, లేకపోతే స్వీపర్ పని చేస్తుండగా ఏ వెహికల్ వచ్చి గుద్దేస్తే ఒకళ్ళు కాలు చెయ్యి ఇరిగిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు మాకు పిఎఫ్ ఈఎస్ఐ లేదు. ఇప్పుడు వర్కర్ అనేది రోడ్డు మీద పనిచేస్తాం మేము. రోడ్డు మీద వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్తాం, బోళ్ళు బళ్ళు తిరుగుతాయి, తెల్లారు లేస్తే రోడ్డు మీద లారీలు అవి తిరుగుతుంటే మేము ఏదో ఎత్తినప్పుడు ఏదో ఏదో లారీయో ఏదో యాక్సిడెంట్ జరిగితే మాకు రెస్పాన్సిబిలిటీ ఎవరు? మా కాంట్రాక్టర్ను పిఎఫ్ ఈఎస్ఐ అడిగితే ఇవ్వట్లేదు. ఓ పక్క జీవీఎంసీలో అడిగితే సీఎంహెచ్ఓ గారిని కానీ లేకపోతే ఎవరిని కానీ అడిగితే ఏమన్నారంటే కాంట్రాక్టర్ అమ్మది, కాంట్రాక్టర్ ఇబ్బంది, కాంట్రాక్టర్తో మాట్లాడండి అంటే సూపర్వైజర్ల కోసం అడిగితే సూపర్వైజర్ మాకే జీతాలే, మీకే ఇస్తాం, మేము మీకే మాట్లాడతాం ఏంటని అడుగుతున్నారు.
మరి సూపర్వైజర్లు పట్టించుకోవట్లేదా? మరి పైన ఇన్స్పెక్టర్లు పట్టించుకోవట్లేదా?
పైన ఇన్స్పెక్టర్లు అడిగితే మీరు కాంట్రాక్టర్, మీరు కాంట్రాక్ట్ కోసమా, మీరు కాంట్రాక్టర్ని అడగండి, మీ సూపర్వైజర్లు అడగండి అని చెప్పి
మరి ఇన్స్పెక్టర్ ఒకరోజు డ్యూటీ రాకపోతే మూడు వందల రూపాయలు కట్ చేసుకుంటున్నాడు. ఆ మూడు వందల రూపాయలు పట్టించుకోవాలి కదా.
ఎవరు మా బాధలు ఈరోజు మా అనుకొని గడుపుకొస్తున్నారు తప్పించి కానీ ఏమీ చేయలా ఇబ్బందులు పడుతూ ఒకరు కూడా అబ్బాయికి నడుము విరిగిపోయింది. ఇంట్లో కూర్చొని మళ్ళీ డ్యూటీకి వస్తానంటే చెప్తాం, కాంట్రాక్ట్ చెప్తాం, కాంట్రాక్ట్ తీసుకుంటే తీసుకుంటాం అని చెప్తున్నారు. అబ్బాయి పేరు వాకబ్బే, అబ్బాయిని చాలా ఇబ్బంది, ఆ అబ్బాయికి నడుము విరిగిపోయింది సార్, ఇలా సార్ అసార్ సార్ అని ఎన్నో పెట్టాం. పెట్టినా ఈ రోజుకి వచ్చి ఎవరు రెస్పాన్స్ లేదు. అక్కడ అక్కడ యూనియన్ అడిగినా రెస్పాన్స్ లేదు. యూనియన్ మా కోసం అడుగుతుంది ప్రతిదిన. యూనియన్ అడిగినా కూడా ఏమన్నారంటే చేస్తాం సార్, కొంచెం టైం కావాలి సార్ అన్నట్టు మాట్లాడుతున్నారు తప్పించి.
ఇప్పుడు రీసెంట్గా మనిషి చచ్చిపోయాడు అన్నారు కదా, మరి డ్యూటీలో ఉన్నప్పుడు చచ్చిపోయాడా?
డ్యూటీలోని రీసెంట్గా ఒక ఆవిడ చనిపోయింది, గాజువాక జోను.
డ్యూటీలో ఉన్నప్పుడు మరి ఆవిడకి నష్టపరిహారం ఇచ్చారా?
ఆవిడ డ్యూటీలో ఉన్నప్పుడు మార్నింగ్ నుంచి మూడు ట్రిప్లు వేయాలని అడిగితే మార్నింగ్ నుంచి తినకుండా చేయకుండా డ్యూటీ చేసుకొని బేగా ఏదో చేసుకుంటే వెళ్ళిపోదాం కదా అని చేసుకుంటే వడదెబ్బ తగిలి పడిపోయి చనిపోయింది ఆవిడ. పడిపోయి చనిపోయింది. వాళ్ళకి రెండు లక్షల యాభై వేలు ఇచ్చి
రెండు లక్షల యాభై వేలు ఇంతే అంటే మనిషి జీవితం ఇంతేనా?
రెండు లక్షల యాభై వేలు. మనిషి జీవితం ఇంతే. మా దగ్గర మా కాంట్రాక్టర్ మనిషి జీవితం ఇంతే అన్నట్టు లెక్కేస్తున్నాడు.
మరి ఆ కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇచ్చారా లేదా?
ఉద్యోగం ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు ఉద్యోగం కూడా.
మరి ఉద్యోగం ఇవ్వాలి కదా.
ఉద్యోగం ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. రెండు లక్షల యాభై వేలు ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. ఇవ్వకుండా తిప్పించుకున్నారు. చెక్ ఇచ్చారు, చెక్ ఏమాత్రం పనిచేస్తుంది, అది చెక్ బౌన్స్ అయిపోతుంది. అత్తమానికి బ్యాంక్ వెళ్ళి చెక్ బౌన్స్ అయిపోయిందని చెప్పి వెనక్కి తీసుకొచ్చి ఇచ్చారు. కాంట్రాక్టర్ రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను, ఇంకో చెక్ డబ్బులు రేపు పడతాయి, ఎల్లుండి పడతాయని చెప్తున్నారు.
ఇప్పుడు మీకు జీతం ఎంత కావాలంటున్నారు?
పదిహేను వేలు అలాగే ఈఎస్ పిఎఫ్ఏ కావాలి మాకు.
పిఎఫ్
అది వచ్చి మాకు పదిహేను వేలు మా జీతం వచ్చి మాకు ఒక భద్రత ఉండాలి, పని భద్రత అనేది ఉండాలి. పని భద్రత ఉండి ఎవరైనా శాలరీ ఒక రోజు సెలవు పెడితే మూడు వందల రూపాయలు వేతనం కట్ చేస్తున్నారు. ఆ వేతనం కట్ చేయకుండా అంటే సండే సండేస్ కూడా సండేస్ కూడా కట్ చేస్తున్నారు. ఇప్పుడు పబ్లిక్ హాలిడే కట్ చేస్తున్నారు. అది తీసుకొని
కట్ చేసిన డబ్బులు ఇన్స్పెక్టర్ జోబులో వెళ్తున్నాయా? మేస్త్రి జోబులోకి వెళ్తున్నాయా?
ఆ కాంట్రాక్టర్ జోబులోకి వెళ్తున్నాయి.
కాంట్రాక్ట్ జోబులో.
ప్రతి ఒక్క రూపాయి కూడా కాంట్రాక్టర్ తింటున్నాడు. అటు ఇన్స్పెక్టర్ కానీ సూపర్వైజర్లు కానీ ఆ జోబులో రావట్లేదు. కాంట్రాక్టర్ అనే వ్యక్తి, శ్రీనివాస్ అనే వ్యక్తి తింటున్నాడు అంతనా. మాకు ప్రతి నెల జీతాలు అనేవి కొంచెం ఏదో ఏ బాబు మీరు ఇంత వారం పనిచేశారు, మీరు ఎంత ఎంత వచ్చింది మీకు అని చెప్పి పేసిప్లు అడిగా మేము. పేసిప్లు అడిగినా ఎవరు, ఏది అడిగినా ఎవరు, ఏది అడిగితే అటెండెన్స్ అడిగితే అంటారు మీరు అటెండెన్స్ వేసుకోండి, మేమే మేము ఇచ్చాము మేము అని చెప్పేస్తారు. ప్రతిసారినా ప్రతి నెల ఇదే పని.
రైట్, మీ మీ ప్రధానమైన డిమాండ్ చెప్పండి.
మా ప్రధానమైన డిమాండ్లు మా జీతాలు మాకు కరెక్ట్గా వేయాలి.